Welcome to Aishu Anshu world. Hi అండి, ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ గ్రీన్ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కువ మసాలాలు వేయకుండా తొందరగా సింపుల్గా తక్కువ టైంలోనే అయిపోతుంది బిర్యానీ. మీరు కూడా ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి. ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి. నేను 3 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకుని కడిగి నానబెట్టుకున్నాను. గ్రీన్ చికెన్ కాబట్టి ముందుగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను 1 కిలో చికెన్కి 1 కిలో రైస్ చొప్పున తీసుకున్నాను. రైస్ తక్కువ ఉన్నా పర్వాలేదు కానీ ఎక్కువ మాత్రం అస్సలు ఉండకూడదు. ఇప్పుడు చికెన్లో మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, బిర్యానీ మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, అనాసకాయ, అనాస పువ్వు, జాపత్రి, బండ పువ్వు ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకున్న పొడి, కొంచెం కసూరి మేతి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. జాజికాయని ఇలా తురిమి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల నిమ్మరసాన్ని కూడా కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు 2 గుప్పిళ్ళ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. 1 కిలో చికెన్కి 4 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకుని సన్నగా కట్ చేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత 200 గ్రాముల పెరుగు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చికెన్కి మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కొంచెం స్పైసీగా తినేవారు కొన్ని పచ్చిమిర్చిని మిక్సీ పట్టి వేసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలను వేయించుకున్న ఆయిల్, ఇది చాలా టేస్ట్ ఇస్తుందండి బిర్యానీకి. ఇలా కలుపుకున్న చికెన్ని 1 గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, బయట పెట్టినా పర్వాలేదు. ఇప్పుడు రైస్ను ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నీళ్లు వేసి, నీళ్లు మరిగిన తర్వాత బిర్యానీ ఆకు, స్టార్ అనాస, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, నల్ల యాలక, బండ పువ్వు, జాపత్రి, జాజికాయ, షాజీరా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ మాత్రం ఎక్కువ వేసుకోవాలండి, రైస్కి పట్టాలి కాబట్టి. అలాగే ఉల్లిపాయలను ఫ్రై చేసుకున్న ఆయిల్, అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని మరిగించుకోవాలి. నీళ్ళు కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని మరుగుతున్న నీళ్ళల్లో వేసి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. రైస్ ఒక 70% మాత్రమే ఉడకాలి. 70% అంటే ఒక మెతుకుని పట్టుకుంటే విరగాలి, మెత్తగా అవ్వకూడదు. మ్యారినేట్ అయిన చికెన్ని ఒక బిర్యానీ గిన్నెలోకి వేసుకుని దానిపైన ఉడికిన రైస్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి, అంతా ఒకటేసారి వేయకూడదు.
రైస్ని మొత్తం వేసుకున్నాక పైనుంచి కొంచెం గరం మసాలా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్. రైస్ ఉడికినప్పుడు రైస్లో నుండి తీసిన వాటర్ని ఒక కప్పు అంచుల చుట్టూరు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. దీనివల్ల బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుంది. బిర్యానీ నుండి ఆవిరి బయటికి రాకుండా టిష్యూ పేపర్స్తో కవర్ చేసుకోవచ్చు, లేదంటే చపాతీ పిండితోనైనా కవర్ చేయొచ్చు. బిర్యానీ గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఎంతో టేస్టీగా గ్రీన్ చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. రైస్ చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.